Hi friends, rebel star Prabhas Kalki 2898 AD మూవీతో ఎలాంటి సెన్సేషనల్ రికార్డులతో దుమ్ము దులిపేశారో మనకందరికీ తెలిసింది. ఇప్పటికీ కూడా వీకెండ్ వస్తే మంచి కలెక్షన్ అయితే రాబడుతుందన్నమాట. వర్కింగ్ డేస్లో కలెక్షన్ అయితే తగ్గిందని చెప్పాలి. అయితే వీకెండ్లో మాత్రం మంచి కలెక్షన్. ఈ చిత్రం రిలీజ్ అయిన 45, 46 రోజు, ఈ రెండు రోజులు కూడా శని ఆదివారం కావడంతో అదిరిపోయే విధంగా కలెక్షన్ అయితే రాబట్టిందనమాట. 46వ రోజుగాని ఈ చిత్రం 1.60 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. 70 లక్షలకు పైగానే షేర్ కలెక్షన్ రాబట్టి అదిరిపోయే విధంగా కలెక్షన్స్ రాబట్టిందని చెప్పాలి ఈ వీకెండ్ కి. చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి 47వ రోజు అనమాట. ఈ రోజు వర్కింగ్ డే కాబట్టి ఈ రోజు 70 లక్షలకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. 30 లక్షలకు పైగానే షేర్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉందన్నమాట. టోటల్ గా 47 రోజులు కానీ ఈ చిత్రం 1160 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఫుల్ గా ఉంది. మరి చూడాలి ఇంకా ఈ చిత్రం ఎన్ని రోజులు తన యొక్క రన్నింగ్ ని కొనసాగిస్తుంది అనేది. ఈ మూవీ యొక్క స్క్రిప్ట్ ఆడియన్స్ కి చాలా బ్రహ్మాండంగా ఆకట్టుకోవడంతో అదే రేంజ్ లోనే కలెక్షన్స్ అయితే రాబోతుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి ఫ్రెండ్స్.